శ్రీవల్లి సుధాకర్ కాళ్ళు పడుతూ, నేను మీ కాళ్ళు నొక్కుతానయ్యగారు, మీరు ప్రశాంతంగా పడుకోండి అంటూ ఉండగా విరక్తిగా నవ్వి, నాకు అదృష్టం లేదమ్మా అని అంటూ ఉంటాడు. నీకెందుకమ్మా శ్రమ అని సుధాకర్ అంటూ ఉండగా, పెద్దవాళ్ళకి కాళ్ళ నొప్పులుంటాయని నొక్కితే హాయిగా పడుకుంటారని మా వాళ్ళు చెప్పేవాళ్ళు. మీరు పడుకోండి అయ్యగారు, ఏం కాదు, అన్ని కష్టాలు తొలగిపోతాయి అని అంటూ ఉండగా, నేను చేసిన పాపాల వల్లేనమ్మా ఇదంతా జరిగింది. కన్న కొడుకుని కన్న కొడుకని కూడా అందరి ముందు చెప్పుకోలేకపోతున్నాను. నా భార్యని నా కొడుకుని మోసం చేశాను అని సుధాకర్ బాధపడుతుండగా, అయ్యగారు ఇప్పుడు మీరు ఆ కొడుకుని ప్రపంచానికి పరిచయం చేయండి, మీరు చేసిన తప్పు ఒప్పైపోతుందయ్యా అని అంటుండగా, నాకు అలాగే చేయాలనుంది అంటాడు సుధాకర్. అక్కడే రూమ్ బయట డోర్ దగ్గర నిలబడి వైజయంతి వీళ్ళ మాటలన్నీ వింటూ ఉంటుంది. కానీ నా కొడుకుని ప్రపంచానికి నా కొడుకులా ప్ర పరిచయం చేయలేను, అలా చేస్తే నా భార్య బ్రతకదు. వైజయంతి కోసమే నేను ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటాడు సుధాకర్. అప్పుడే వైజయంతి లోపలికి వస్తుంది. నువ్వేంటి ఇంకా ఎక్కడున్నావు అని అంటుండగా, అయ్యగారికి కాలు నొక్కుతున్నానమ్మా అనడంతో, అమ్మగారు అనవే గారు తీసేయకు, నాకు విరక్తిగా ఉంది అని వైజయంతి అంటూ, నేను వచ్చాను కదా, నేను నొక్కుతాను, నువ్వు వెళ్ళు అనగానే సుధాకర్ వైపు చూస్తుంది శ్రీవల్లి. వెళ్ళమ్మా అన్నట్టు సైగ చేస్తాడు సుధాకర్. దాంతో శ్రీవల్లి బయటికి వెళ్ళిపోతుంది. ఇక సుధాకర్ మాత్రం వైజయంతితో మాట్లాడకుండా పక్కకి వెళ్ళి పడుకుంటాడు. ఈయనకి నా మీద ఇంకా కోపం తగ్గలేదు, కొడుకుని ప్రపంచానికి పరిచయం చేయాలనుంది కానీ నాకు భయపడుతున్నాడు అని మనసులో అనుకొని పడుకుంటుంది వైజయంతి. తెల్లవారుతుంది. సుధాకర్కి ఒక సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇచ్చి క్రాస్ వెరిఫికేషన్ చేయండి బాబాయ్ అని అంటూ చెప్పి వెళ్ళిపోతుంది కౌశికి. లాయర్కి ఫోన్ చేసావా అమ్మా అని అడుగుతుండగా, చేశాను బాబాయ్, వస్తున్నాడు అని చెప్తూ ఉంటుంది కౌశికి. అప్పుడే దాత్రి వాళ్ళిద్దరికీ కాఫీ అందిస్తుంది. Thank you అని చెప్తూ నవ్వుతూ దాత్రి వైపు చూస్తూ ఉంటారు కౌశికి సుధాకర్. అప్పుడే వైజయంతి వాళ్ళు ఏదో లాయర్ డాక్యుమెంట్స్ అంటూ ఉండగా ఎలాగో తెలుసుకోవాలని మధ్యలో దూరుతూ, ఈరోజు కార్తీక శుక్రవారం, తలంటు స్నానాలు చేశారా అని అంటూ ఉండగా, మధ్యలో మాట్లాడాలని దూరాలని ప్రయత్నించకు, మా తలంటు స్నానాలు ఎప్పుడో అయిపోయాయి అని అనగానే నేను దూరం లేండి అంటూ వైజయంతి సైలెంట్ అయిపోతుంది. అప్పుడు దాత్రి ఎవరి కోసమో వెతుకుతూ ఉన్నట్టు కౌశికి గమనించి, ఏంటి మీ ఆయన కోసమా అని అడుగుతుండగా, అవును వదిన, తలంటు చేపిస్తానని చెప్పాను కానీ రూమ్లోకి వెళ్తే కనిపించలేదు అని అంటూ ఉండగా, వాడు ఆల్రెడీ తానం చేసేసినట్టున్నాడమ్మా, టవల్తో బయటికి వెళ్ళాడు అని అంటూ ఉంటాడు సుధాకర్.
స్నానం చేసేసాడా? నేను తలంటుతానని చెప్పాను కదా అని అంటూ ఉండగా, నీతో తలంటడం తప్పించుకోవడానికే స్నానం చేసినట్టున్నాడు అని అంటూ నవ్వుతూ ఉంటుంది కౌశికి. అప్పుడు అలా చేస్తే నేను వదిలిపెడతానా? నేను వదిలిపెట్టాను కదా అని అంటూ బయటికి వెళ్తూ ఉంటుంది దాత్రి. సూర్య నమస్కారం చేసి దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటాడు కేదార్. గార్డెన్లోకి దాత్రి వచ్చి స్వామివారి దర్శనం జరిగిందా అని కేదార్ని వెటకారంగా అంటూ ఉండగా, అంతే చురుగ్గా ప్రేమగా దేవీ దర్శనం కూడా జరిగింది అని అంటూ ఉంటాడు. అయినా ఆగలేకపోయావా, నేను తలంటుతానని చెప్పాను కదా అని దాత్రి నిలదీస్తూ ఉండగా, నీకెందుకు శ్రమ అని నేనే తలంటుకున్నాను అంటాడు కేదార్. అప్పుడు దాత్రి అంత లేదు, నేను ఎక్కడ తలంటితే గట్టిగా రుద్ది రుద్ది రాస్తాను అని నువ్వే తలంటుకున్నావు కదా అని అడుగుతూ ఉంటుంది. నేను కూడా గట్టిగా రుద్ది రుద్ది తలంటుకున్నాను అని అంటూ ఉంటాడు కేదార్. అబ్బో ఎంత బాగా రుద్దుకున్నావో, బాగా ఏర్పడుతుంది, అసలు తల తుడుచుకున్నావా, ఏది టవల్ ఇవ్వు అని అంటూ ఉంటుంది దాత్రి. అప్పుడే లాయర్ కారులో నుండి దిగి వీళ్ళిద్దరినీ చూసి నవ్వుకుంటూ భుజం పైనున్న పుట్టుమచ్చ చూసి కన్ఫర్మ్ చేసుకొని దగ్గరికి వచ్చి, అదేంటి బాబు మీరు కేదార్ కదా, అది పుట్టుమచ్చేనా అని అడుగుతుంటాడు లాయర్. అవునండి అని అంటూ ఉంటాడు కేదార్. వీపు పైన రూపాయి బిల్లంత పుట్టుమచ్చ, అదృష్టం ఖచ్చితంగా వరిస్తుంది అని అంటూ ఉంటాడు ఆయన. అదృష్టమా అంటూ విరక్తిగా నవ్వి, నాకు ఆ ఛాన్స్ లేదులేండి అని అనగానే ఖచ్చితంగా వరిస్తుంది బాబు అని అంటూ, కౌశికి గారు ఉన్నారా అనగానే మీకోసమే వెయిట్ చేస్తున్నారు వదిన గారు, వెళ్ళండి అని అంటుంది దాత్రి. లోపలికి వెళ్ళిపోతాడు. ఎందుకంత నిరాశ అంటుండగా, పుట్టగానే మా అమ్మ నాన్నలని దూరం చేసుకున్నాను, నాకెక్కడ అదృష్టం అని అంటూ ఉంటాడు కేదార్. ఇక ఓదార్చి లోపలికి తీసుకెళ్తుంది కేదార్ని దాత్రి. ఇక లాయర్స్ డాక్యుమెంట్స్ చెక్ చేసి అంతా కరెక్ట్గా ఉన్నాయని చెప్పి, అవును మీ నాన్నగారి వీలునామా డేట్ కూడా దగ్గర పడుతుంది, అయిపోవడానికి వచ్చింది, సుధాకర్ గారి పెద్ద కొడుకు కనిపించాడా అని అడుగుతూ ఉండగా ఆత్రంగా కేదార్ ఒప్పుకుంటాడేమో అని దాత్రి కేదార్ ఇద్దరు సుధాకర్ కౌశికి వైపు చూస్తారు. కానీ కౌశికి సైలెంట్ అవ్వగా సుధాకర్ తలదించుకుంటాడు. దొరకలేదు అని కౌశికి చెప్పగానే బాధపడుతూ ఉంటాడు కేదార్. దాత్రి అబద్ధం ఆడకండి, ఇంట్లో దాచిపెట్టి ఎందుకు అబద్ధం ఆడుతున్నారు అని లాయర్ అనగానే అందరూ షాక్ అవుతారు. ఎవరు అని అడుగుతుండగా కేదారే కదా మీ పెద్దబ్బాయి, దొరకలేదని అబద్ధం చెప్తుంటే మీరు ఏదో దాస్తున్నట్టే కదా అని అంటూ ఉంటాడు లాయర్.
లాయర్ పైకి ఒక్కసారిగా యువరాజ్, వైజయంతి దండయాత్ర చేస్తారు. ఏం మాట్లాడుతున్నావు లాయర్ అని అంటూ ఉండగా, ఏం మాట్లాడేదేంటి, ఆయనే కదా పెద్ద కొడుకు ఈయనకి అని అంటూ కేదార్ భుజంపై రూపాయి బిల్లంత పుట్టుమచ్చుంది, సుధాకర్ గారి భుజం పైన కూడా పుట్టుమచ్చుంది. ఐడెంటికల్గా డిఎన్ఏలో మ్యాచ్ అయితేనే అలా వస్తుంది. అంటే సుధాకర్ గారి పెద్ద కొడుకు కేదారే కదా, ఎందుకు దాస్తున్నారు, నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది అని అంటూ ఉండగా అప్పుడు యువరాజ్, నువ్వు వచ్చిన పని చేసుకొని వెళ్ళు, అనవసరంగా ప్రతి దాంట్లో వేళ్ళు పెట్టకు అంటూ ఉండగా, మా గురువు గారికి ఉన్న ప్రధాన కర్తవ్యం అదే, నేను నిర్వర్తించాల్సింది కూడా అదే, మీరు ఇంతలా టెన్షన్ పడుతున్నారు అంటే ఖచ్చితంగా ఏదో దాస్తున్నారు అని అంటూ ఉంటాడు లాయర్. మౌనం పాటిస్తారు యువరాజ్. మీ మౌనంలోనే అర్థమవుతుంది ఖచ్చితంగా కేదారే ఈ ఇంటి వారసుడు అని అంటూ ఉండగా యువరాజ్ కోపంగా తట్టుకోలేక వెళ్ళి లాయర్ కాలర్ పట్టుకొని, ఏంట్రా పుట్టుమచ్చలతో వారసత్వం డిసైడ్ చేస్తావా, నీకు అసలు మైండ్ ఉందా, నువ్వేమైనా పురాణ పురుషుడు అనుకుంటున్నావా నువ్వు చెప్పింది నిజం అవ్వడానికి అని అంటూ ఉండగా కౌశికి విడిపించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వీడికి అసలు వాడి నాన్నెవడో కూడా తెలీదు, పెళ్ళికి ముందే వీడమ్మ ఎవడితోనో అని అంటూ ఉండగా యువరాజ్ని లాగి, ఏయ్ మా అమ్మ గుచ్చే తప్పుగా మాట్లాడతావా అని అంటూ కాలర్ పట్టుకుంటారు. ఇద్దరు కొట్టుకోబోతూ ఉంటారు. ఇక కౌశికి ఇటు వైజయంతి, నిషి, దాత్రి అందరూ వాళ్ళిద్దరిని విడిపించడానికి ట్రై చేస్తూ ఉంటారు. వదిలే కేదార్, వద్దు, మనకు ఒక మనిషి ప్రాణం తీశారన్న అపకీర్తి పాపం వద్దు అనగానే వదిలేస్తాడు. మా అమ్మ గురించి ఇంకోసారి మాట్లాడితే ఊరుకోను, ఇప్పుడు చెప్తున్నాను, నా ఓపిక చచ్చిపోయింది, సుధాకరే మా నాన్న అని గట్టిగా అరిచి చెప్తాడు. ఇక దాత్రి కూడా ఇక మేము అవమానాలు పడ్డది చాలు అని అంటూ లాయర్ వైపు తిరిగి అన్నీ తేల్చుకోవాలి అని చెప్తూ ఉంటుంది. తేల్చుకుందాం మేడం చెప్పండి అని అంటూ ఉండగా డిఎన్ఏ టెస్ట్ చేయించండి అనగానే అందరూ షాక్ అవుతారు. ఇక కౌశికి కూర్చొని మాట్లాడుకుందాం అని అంటూ ఉండగా ఏం మాట్లాడతారు వదిన, ఇంకేం మాట్లాడతారు, కేదార్ ఇంటికి వచ్చినప్పటి నుంచి జరిగిన అవమానాల గురించి మాట్లాడతారా అని అంటూ ఉంటుంది. ఇక వైజయంతి ఏ టెస్టు అవసరం లేదు, ఎవరు ఎవరికి కొడుకు కాదు అంటూ ఉండగా లాయర్ ల్యాబ్ టెక్నీషియన్కి కాల్ చేసి డిఎన్ఏ టెస్ట్ చేయించడానికి శాంపిల్స్ తీసుకెళ్ళడానికి మనిషిని పంపమని చెప్తూ ఉంటాడు. ఇక ఏదైనా ఒక గొడవ చేయమని అంటూ ఉంటుంది వైజయంతి. కానీ నిషి వైజయంతి మాట వినదు. మేం టెస్ట్కి రెడీ అన్నట్టు సమాధానం ఇవ్వడంతో అవును ఎవరు నిజమో బయటపడుతుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. డిఎన్ఏ టెస్ట్ ఆపడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది వైజయంతి. కానీ అంతే మొండిగా ఉంటూ ఉంటుంది దాత్రి. ఇక కేదార్ సుధాకర్ కొడుకన్న నిజం బయటపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.